అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్ షీట్ తెలుగు P P one పంతొమ్మిది ఇరవై, పీపీ టూ పేజీ నెంబర్స్ పంతొమ్మిది ఇరవై.
ఈరోజు పిపి వన్ వాళ్ళకి తెలుగు అభ్యాస దీపికలో పేజీ నంబర్ పంతొమ్మిది ఇరవైలో ఏమున్నాయో నేర్చుకుందామా? ఓకే నాన్న. ఏ ఏంటిది ఇది? ఏ ఏంది మా ఇది? ఏ ఏంది మా ఇది? Very good. ఏ అంటే ఎద్దు. ఎద్దు పలుకుమా, ఎద్దు. ఎరుపు, ఎలుక, ఎలుగు. ఇక్కడ ఏమున్నాయి? ఎద్దుంది, ఎరుపు, ఎలుక, ఎలుగు. ఇక్కడ కూడా అవే ఉన్నాయి. కానీ ఇక్కడ ఎద్దు ఇక్కడ ఉంది కదా, పైన ఉంది. ఇక్కడ ఎక్కడుంది ఎద్దు చూపియండి. ఎక్కడుంది మా ఎద్దు? మంచెత్త ఇక్కడుంది. ఈ ఎద్దు నుంచి ఈ ఎద్దుకు ఇలా గీయాలి. ఓకేనా? ఇప్పుడు ఇది ఎరుపు వాళ్ళే గీసినారు. ఎలుకకు ఇక్కడ నుంచి ఇక్కడి వరకు గీయాలి. ఎలుగు ఇక్కడ నుంచి ఇక్కడి వరకు గీయాలి. ఇక్కడ ఎక్కడుంది ఎలుక? అక్కడి వరకు గీ. నువ్వు గీ లహరి. ఎలుక నుంచి ఎలుకకి గీ. ఎలుక ఎక్కడుంది? ఇక్కడుంది. ఆ ఇక్కడ నుంచి ఇక్కడుంది ఎలుక. వెరీ గుడ్. గీ, నువ్వు గీసినావా? Very good. తర్వాత ఇక్కడ ఏముంది? ఎద్దు. ఎద్దుకు రౌండ్ జుట్టు ఇట్లా అట్లా. Very good. నువ్వు జుట్టు శివాని, నువ్వు జుట్టు. ఎద్దుకు రౌండ్ జుట్టు, రౌండ్ జుట్టు. Very good. ఇక్కడ ఇది కాదు, కోడి కాదు, ఎలుగు. ఎలుగు, ఎద్దు. Very good. ఇదేంటిది? ఇది ఏ కలర్ లో ఉంది?
ఎరుపు,
ఎరుపు. Very good. ఇది ఎడారి.
ఎడారి.
ఇక్కడ ఎలుక ఎక్కడుంది చూపి? ఇక్కడ ఉంది. దీనికి ఏం చేయాలా? టిక్కు పెట్టాలా. టిక్కు పెట్టు. అట్లా చేయాలన్నమాట. ఓకేనా? అర్థమైంది కదా?
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో పీపీ వన్ మరియు P P two Telugu activity books చాలా చక్కగా రాపిస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.